ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు రెండు తెలుగు రాష్ట్రాల దుస్థితిపై తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో సంచలనం రేకెత్తిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలకి శ్రేయోభిలాషిగా ముద్రపడినటువంటి వెంకయ్యనాయుడు ఈ రెండు రాష్ట్రాలు కూడా కట్టు తప్పి ఖర్చు చేస్తున్నాయి, అవి భవిష్యత్తుకి ఏమాత్రం ఉపయోగపడిన ఖర్చు చేయడం వల్ల ఒక సంక్షోభంలో కూరుకుపోతున్నాయి. జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, ప్రధాన రంగాలపైన పెట్టుబడులు పెట్టేటటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఉదయం పూట ఉచితంగా పథకాలు ఇస్తూ సాయంత్రం పూట అనుచితంగా వచ్చేస్తాయి కదా అనుకుంటున్నాయి ప్రభుత్వాలు. అంటే ఉదయం పూట వివిధ సంక్షేమ పథకాలు కానీ ఇతరత్ర పథకాల రూపంలో డబ్బులు పంపిణీ చేస్తుంటే సాయంత్రానికల్లా అనుచితంగా అంటే మద్యం రూపంలో రాబట్టుకోవడానికి ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో కూరుకుపోతున్నాయి ఈ ప్రభుత్వాలు అంటూ ఆయన చాలా తీవ్రమైనటువంటి విమర్శలే చేశారు. అందులోని ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశానికి హాజరైనప్పుడే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడము, రాజకీయాలకు అతీతంగా ఆయన రెండు రాష్ట్రాల యొక్క పరిస్థితిని అద్దం పట్టే విధంగా తన అనుభవం, అంటే వెంకయ్యనాయుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి అంటే డెబ్బై ఎనిమిదిలోనే ఎమ్మెల్యే కావడము, ఆ తర్వాత సుదీర్ఘకాలం పాటు రాజ్యసభ సభ్యుడిగా చేయడము, కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేయడం, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడము, తర్వాత ఉపరాష్ట్రపతిగా పనిచేయడం, ఇలా ఆర్థిక పరిస్థితులు అదే సమయంలో రాజకీయ పరిస్థితులు అన్నింటి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కూడా ఆయనకి సన్నిహితమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అయినప్పటికీ కట్టుతప్పి ప్రభుత్వాలు వ్యవహరించడం వల్ల ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా కేవలం అధికారం కోసము లేదంటే రాజకీయ ప్రయోజనాల కోసము ఈ పథకాలని ఇంప్లిమెంట్ చేయడం వల్ల రేపు వచ్చేటటువంటి అంటే తమకి చెల్లించేటటువంటి సామర్థ్యం లేకుండా అప్పులు చేస్తున్నాయి రెండు ప్రభుత్వాలు. అందువల్ల అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ వీళ్ళు అధికారంలో ఉండడానికి లేదా పవర్లో కొనసాగించడానికి పొలిటికల్ మైలేజ్ కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల వల్ల నిజానికి భవిష్యత్తులో వచ్చేటటువంటి ప్రభుత్వాలు ఇబ్బంది పడతాయి. ఎవరో వస్తారు వాళ్ళు చూసుకుంటారులే, ఈ రోజు పబ్బం గడుపుకుందాం అనేటటువంటి ధోరణిలో ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయంటూ నిర్మోమాటంగా వెంకయ్యనాయుడు చెప్పారు. వెంకయ్యనాయుడు నిజానికి ఒక రకంగా చెప్పాలంటే ఉపరాష్ట్రపతి పదవే కాకుండా దక్షిణ భారతదేశం నుంచి ప్రైమ్ మినిస్టర్ మెటీరియల్ అంటే ప్రైమ్ మినిస్టర్ కాదగినటువంటి వ్యక్తి అనేటటువంటి భావన భారతీయ జనతా పార్టీలో ఉండేది. అయితే అది కూడా ఒక రకంగా ఆయన ఉపరాష్ట్రపతిగా రాజకీయాల నుంచి విరమించాల్సినటువంటి పరిస్థితికి తావిచ్చింది అనేటటువంటి వాదనలు ఉన్నాయి. ఎందుకంటే నరేంద్ర మోడీకి అమిత్ షా ద్వయానికి దక్షిణ భారతదేశం నుంచే రాజకీయంగా సవాలు ఎదురవుతుంది అనే భావన నెలకొన్నప్పుడు నరేంద్ర మోడీ కంటే సీనియర్గా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు వల్ల వెంకయ్యనాయుడికి దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలతోటి సత్సంబంధాలు ఉండడం, ప్రధానంగా తమిళనాడుతో చేరువలో ఉన్నటువంటి నెల్లూరులో ఉండడం, ఆయన అక్కడ క్యాంప్ ఆఫీస్ ఉండడం, కర్ణాటక నుంచే మూడు సార్లు రాజ్యసభకి ఎంపిక కావడం, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమ్మెల్యేగా చేయడము, అంతేకాకుండా తెలంగాణలో హెడ్ క్వార్టర్గా ఆయన పనిచేయడము, ఇలా రెండు తెలుగు రాష్ట్రాలతో సంబంధాలు ఉండడము, చెన్నై తోటి మంచి సత్సంబంధాలు ఉండడము, కర్ణాటక నుంచే రాజ్యసభకి వెళ్ళడం, ఇవన్నీ కారణాల వల్ల దక్షిణ భారతదేశం నుంచి అతిపెద్ద నాయకుడిగా జాతీయ స్థాయిలో ఉండేటటువంటి వెంకయ్యనాయుడిని రాజకీయంగా సవాల్ ఎదుర్కోకూడదని ఉపరాష్ట్రపతి అంటే కేంద్ర మంత్రి పదవి నుంచి ఉపరాష్ట్రపతిగా పంపారనేటటువంటి వాదనలు సైతం ఉన్నాయి. అయితే అవన్నీ పక్కన పెట్టినా ఇప్పుడు ఆయన రాజకీయాలకు అతీతంగా రాజకీయాల్లో లేనటువంటి వ్యక్తిగానే చూడాలి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వివాదాలు ఏర్పడినప్పుడు ఆయన జోక్యం చేసుకుని పరిష్కరించారని, అంటే రెండు వేల పదిహేనులో ఏర్పడినటువంటి ఓటుకు నోటు కేసు ఈ సందర్భంగా రెండు ముఖ్యమంత్రుల మధ్య అంటే అటు కేసీఆర్కి ఇటు చంద్రబాబు నాయుడికి మధ్య తీవ్రమైనటువంటి రాజకీయ ఘర్షణ ఏర్పడినప్పుడు ఇది కేంద్రం చేతిలోకి వెళితే కనుక మీ రెండు రాష్ట్రాలు నష్టపోతాయి, అభివృద్ధి చెందాల్సినటువంటి అంటే రాష్ట్ర విభజన తర్వాత రెండు రాష్ట్రాలు అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితిలో ఒక పొలిటికల్ వివాదంగా కాంట్రవర్సీని క్రియేట్ చేసుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఇబ్బంది పడతారు టెక్నికల్గా, అందువల్ల ఒక పెద్ద మనిషిగా చెప్తున్నానంటూ ఆయన మధ్యవర్తిత్వం కుదిర్చారనేటటువంటి భావన ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ అంటే కేసీఆర్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, మాట వినేటటువంటి వ్యక్తి అంటే ఒక రాజకీయ యోధుడిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు చెప్తే వింటారనే ఉద్దేశంతో వీళ్ళిద్దరూ ఒక సంధి కుదిర్చారు, మాటల ద్వారానే సెటిల్ చేశారు. లేకపోతే ఈ రెండు రాష్ట్రాలు పరస్పరం కేసులు పెట్టుకుని ముఖ్యమంత్రుల స్థాయిలో చాలా వివాదాస్పదం అయ్యి ఉండేవారు, దాన్ని చాలా సెటిల్ చేశారు అనేటటువంటి భావన రాజకీయ వర్గాల్లో ఉంది. అటువంటి రెండు రాష్ట్రాల శ్రేయస్సుని ఆశించేటటువంటి వెంకయ్యనాయుడు ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లోనే అటు రేవంత్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడు పరిధులు దాటి అప్పులు చేస్తున్నారు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదంటూ ఒకటో తారీఖునే జీతాలు ఇవ్వలేమంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం కావచ్చు, వివిధ పథకాలకి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్లు చేయడానికి ఆంధ్రప్రదేశ్ పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆంధ్రప్రదేశ్ కొత్తగా రాజధాని నిర్మాణం చేసుకోవాలి, తర్వాత ఉపాధి కల్పన అవకాశాలు పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ పరిస్థితులు ఉన్నప్పటికీ ఉచిత బస్సులు కానీ ఇతరత్ర పథకాల ద్వారా కానీ లాంగ్ రన్లో ఉపయోగపడేటటువంటి ప్రాజెక్టుల మీద పెట్టుబడులు అనేటటువంటి తగ్గిపోతున్నాయి. ఇది చూసుకోకపోతే కనుక ఖచ్చితంగా భవిష్యత్ అనేటటువంటిది సంక్షోభాలమయమే కాకుండా అంధకార బంధురం అవుతుందంటూ చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజల్ని ఎవరూ తప్పుపట్టలేరు. ఎందుకంటే మధ్యాహ్నం కొరమీనుతో కూరతోటి భోజనం పెడితే కనుక సాయంత్రం బొచ్చెతో పెట్టండి, బొచ్చ కూరతోటి పెట్టండి అని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు తీసుకుంటారు, కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది వాళ్ళు ఆలోచించుకోరు. ప్రభుత్వాలే అందుకు ఆలోచన చేసి భవిష్యత్తుని నిర్మించాలి. ఉపాధి కల్పనకు సంబంధించి కానీ ప్రజలు కష్టపడి పనిచేయాలంటే ఆరోగ్యం కానీ విద్య ఇవ్వడం ద్వారా వాళ్ళ ఉపాధికి ఉపయోగపడుతుంది. విద్య వైద్య రంగాల మీద మాత్రమే పెట్టుబడులు పెట్టాలి. విద్యా వైద్య రంగాలు అందరికీ అందేలా చూడాలి. అంటే చదువుకుంటానన్న ప్రతివాడికి విద్య ఇచ్చేటట్టుగా ఉండాలి. అదే సమయంలో సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఆరోగ్యం మీద పెట్టేటటువంటి ఖర్చు ఎక్కువగా ఉంటుంది కనుక వాళ్ళకి ఏ జబ్బు వచ్చినా ఆరోగ్య సదుపాయాలు అందేలాగా చూడాలి. ఈ రెండు రంగాల కంటే కూడా వీటిని విస్మరిస్తున్నటువంటి తీరులో, అంటే ఇటీవల కాలంలో చూసాం విద్యా సంస్థలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వేల కోట్లకు చేరుకోవడం, ఆరోగ్య సేవలకు సంబంధించినటువంటి వేల కోట్ల రూపాయల బకాయిలు పెరుగుకోవడం, ఆసుపత్రులు విద్యా సంస్థలు మూసేస్తాము మేము ఇంకా ఈ ఆరోగ్య సేవలు అందించలేమని వాళ్ళు, ఈ విద్యా సంస్థలు కొనసాగించలేమనేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇవి పెట్టుబడి రంగాలుగా ఉండాల్సినటువంటి భవిష్యత్తునిచ్చేటటువంటి ఇటువంటి ప్రధాన రంగాలను విస్మరించి ఉచితాల ద్వారా పంపిణీ చేయడం అనేది ఈ రెండు రాష్ట్రాల యొక్క దురదృష్టకరమైనటువంటి దుస్థితి. దీని నుంచి బయటపడాల్సి ఉంది అంటూ వెంకయ్యనాయుడు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ప్రభుత్వాలు భవిష్యత్తులో తాము చేస్తున్నటువంటి అప్పులకి ఎలా తీరుస్తామనేది చెప్పాలి. తీర్చేటటువంటి విధానము పద్ధతి ఏ రకంగా తీర్చుతారనేది చెప్పకుండానే అప్పులు చేయడం వల్ల ఇది భవిష్యత్ ప్రభుత్వాలకి చాలా ఇబ్బందికరంగా ఏర్పడుతుంది. ఇంకా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు పెట్టడానికి కావచ్చు, వీటికి అప్పులు తెచ్చి వెచ్చించినా పర్వాలేదు కానీ రోజువారీ అంటే రోజువారీ పబ్బం గడుపుకోవడానికే అప్పులు చేయడం అనేది ఈ ఆర్థిక నిర్వహణలో లోపాలకి అద్దం పడుతుంది. అందువల్లనే తాము అప్పులు చేసే ముందే ఎలా తీరుస్తాం అనేటటువంటిది, ఈ అప్పులు చేస్తున్నాం అనేటటువంటిది ప్రజల ముందు పెట్టి అఫిడవిట్ రూపంలో ప్రజల ముందు ప్రభుత్వాలు పెట్టాలి. అసెంబ్లీ ద్వారా ఖచ్చితంగా ఆమోదం పొందాలంటే కొత్తగా చేస్తున్నటువంటి అప్పులు ఎందుకు చేస్తున్నారు, ఆ అప్పుల్ని ఎలా తీర్చబోతున్నారు అనేటటువంటిది అసెంబ్లీ ఆమోదం పొందాలి. లేకపోతే కనుక ప్రభుత్వాలు ఎన్నికైన తర్వాత రాజకీయ ప్రయోజనాల కోసం విపరీతంగా అప్పులు చేస్తున్నాయి, చట్టసభల ఆమోదం కూడా ఉండటం లేదు, రకరకాల రూపాల్లో అప్పులు చేస్తున్నాయి. చేసిన తర్వాత దానికి జవాబుదారీ ఎవరు అంటే ఎవరు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. అందువల్ల ప్రభుత్వాలు ఖచ్చితంగా తాము చేస్తున్నటువంటి అప్పులు, దాని యొక్క లక్ష్యాలు, తర్వాత ఎలా తీర్చబోతున్నాం అనేది అసెంబ్లీలోనే ఈ బిల్లులను పెట్టి అంటే అఫిడవిట్ రూపంలో సమర్పించి దానికి అసెంబ్లీ ఆమోదం పొందాలంటే ఒక విలువైనటువంటి సూచనని వెంకయ్యనాయుడు చేశారు. తాను అంటే తనకి అన్ని వర్గాలతోటి సన్నిహితమైనటువంటి సత్సంబంధాలు ఉన్నప్పటికీ ఈ మాట చెప్పక తప్పడం లేదు. రెండు తెలుగు రాష్ట్రాలు తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోని అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాయి. ఎప్పటికైనా మేలుకోకపోతే కనుక చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటాయి. రెండు రాష్ట్రాలకి శ్రేయోభిలాషిగా ముద్రపడినటువంటి వెంకయ్యనాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం రాజకీయ నేతలు, ప్రభుత్వాల అధినేతలు, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి ఒక శుద్ధులుగా, హితవచనంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లోనూ లేరు, రాజకీయాల ప్రయోజనాల్ని ఆయన ఆశించడం లేదు కనుక సుదీర్ఘకాలం ప్రభుత్వాలను చూసినటువంటి వ్యక్తిగా, ఉపరాష్ట్రపతిగా, చట్టసభలను చూసినటువంటి వ్యక్తిగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకు మాత్రం ఖచ్చితంగా విలువ ఉందనే చెప్పాలి.